ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. చంద్రబాబు బెయిల్ రద్దు, సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ఏపీలో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుపై అలైన్మెంట్ కేసులో ఈ నెల 29న సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. చంద్రబాబు ముందస్తు బెయిల్ రద్దు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం వేసిన పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్లతో కూడిన ధర్మాసనం విచారించనుంది. ఐఆర్ఆర్ కేసులో, అంటే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఈ నెల 10న చంద్రబాబుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన సంగతి అందరికీ తెలిసే ఉంటుంది. అయితే రేపు 29వ తారీఖున బెయిల్ రద్దు చేస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.